విశాఖపట్నంలోని ఆ, క్రికెట్ స్టేడియంకి వైఎస్ఆర్ పేరు తొలగింపు అనేటువంటిది ఆ, కూటమి ప్రభుత్వం చేసినటువంటి ఉన్మాదం. మరి ఈ రకమైనటువంటి ఉన్మాద చర్యలు గతంలో ఏ ప్రభుత్వము ఇలా పేర్లు మార్చేటువంటి సంస్కృతికి ఆ, పూనుకోలేదు. మరి కూటమి ప్రభుత్వం ఇలాంటి చర్యల ద్వారా స్టేడియంకు ఉన్నటువంటి పేరు మార్చగలదేమో కానీ ప్రజల గుండెల్లో వైఎస్ రాజశేఖర రెడ్డికి ఉన్నటువంటి పేరునైతే కనుక చెరపలేరు అంటూ దీనిపైన ఒక నిరసన కార్యక్రమానికి అయితే కనుక వైసీపీ పూనుకున్నటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలోనే దీనిపైన వైసీపీ చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వంపై చేస్తున్నటువంటి ఈ ఆరోపణల మీద, అలాగే స్టేడియంకి పేరు మార్పు అనేటువంటి అంశం పైన కూడా భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతా ఉన్నాయి. ప్రధానంగా మరి ఈ రకమైనటువంటి పేర్లు తొలగింపు అనేటువంటి సంస్కృతికి ఆజ్యం పోసిందే జగన్మోహన్ రెడ్డి. మరి ఈ క్రమంలోనే ఏదైతే గతంలో ఎన్టీఆర్ యూనివర్సిటీకి ఎన్టీఆర్ పేరు తొలగింపు కావచ్చు, అలాగే ఇప్పుడు స్టేడియంకి వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు తొలగింపు, ఈ రెండింటి మధ్య అన్ పూర్తి వ్యత్యాసం ఉంది అంటూ కూడా కొన్ని చర్చలు తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. మరి నిజంగా ఈ పరిణామాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా ఏదైతే visakhapatnam cricket stadiumకి వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు తొలగింపు అనేటువంటి అంశం పైన వైసీపీ పెద్ద రాద్ధాంతం చేస్తూ ఉంది. మరి ఇదే క్రమంలో గతంలో మీరు ఇలాంటి పరిణా అసలు ఈ పరిణామాలకి ఆజ్యం పోసిందే మీరు కదా అంటూ కొన్ని విమర్శలు ఇటు కూటమి ప్రభుత్వం నుంచి కూడా వస్తూ ఉన్నాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి ఎన్టీఆర్ పేరు తొలగించి వైఎస్ఆర్ పేరు పెట్టారు. కానీ దీనిపైన వస్తున్నటువంటి చర్చ ఏమిటి అంటే హెల్త్ యూనివర్సిటీకి పేరు మార్చడం వల్ల విద్యార్థులకి నష్టం వాటిల్లింది, కానీ ఇక్కడ క్రికెట్ స్టేడియంకి పేరు తొలగించడం వల్ల ప్రజలకు వచ్చినటువంటి నష్టం లేదు. మరి దానిపైన ధర్నాలు నిరసనలు అంటూ వైసీపీ చేస్తున్నటువంటి ఈ హడావిడిని ఎలా చూడాలి?
ఇక్కడ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్పు, లేకపోతే ఇప్పుడు ఈ రాజశేఖర రెడ్డి స్టేడియం పేరు మార్పు, ఇక్కడ రెండింటినీ కంపేర్ చేస్తే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడంటే, ఎన్టీఆర్ డాక్టర్ చదువుకోలేదు, ఆయన డాక్టరేట్ ఉంది, ఏది సినిమాల్లో సాహిత్యంలో, మా నాన్న డాక్టర్ చదివాడు కాబట్టి ఇది హెల్త్ యూనివర్సిటీ కాబట్టి doctor Y S Rajasekhara Reddy health university అని మార్చామన్న సమర్థన. దానికి అప్పట్లో రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు ఏమన్నారంటే, మరి ఈయన ఏమన్నా క్రికెటరా, ఈయన పేరు విశాఖ స్టేడియంకి ఎందుకు అన్నాడు. ఈయన ఎన్ని సెంచరీలు కొట్టాడని విశాఖ క్రికెట్ స్టేడియంకి పేరు పెట్టారన్నారు. అంటే ఇప్పుడు క్రికెట్ స్టేడియంకి అక్కడ ఎవరన్నా లోకల్ క్రికెటర్ పేరు పెట్టుకోవాలి, సుబ్బారావు క్రికెట్ స్టేడియం అనో, లేకపోతే అక్కడ అక్కడ ఉన్నటువంటి వేణుగోపాల్ క్రికెట్ స్టేడియం అనో, ఎవరైతే అక్కడ స్పోర్ట్స్ని అభివృద్ధి చేశారో ఉత్తరాంధ్రలో, కోడి రామ్మూర్తి, కరణం మల్లీశ్వరి, ఇప్పుడు ఉత్తరాంధ్రలో గొప్ప అథ్లెట్స్ వచ్చారు, మా రెజ్లర్స్ వచ్చారు, ఎంతోమంది గొప్ప వ్యక్తులు ఉన్నప్పుడు ఇప్పుడు పీవీజీ రాజు స్టేడియం అని పెట్టుకోవచ్చు. అసలు ఆయన వేల ఎకరాలు దానం చేశాడు గజపతిరాజు, మన అశోక్ గజపతిరాజు గారి ఫాదర్. ఉత్తరాంధ్రతో ఈయన పుట్టల, ఎవరు? రాజశేఖర రెడ్డి. సరే పేరు పెట్టుకున్నారు. ఇప్పుడు ఆ పేరు అసలు మార్చలేదని కూడా అంటున్నారు. ఆ పేరు అట్లాగే ఉంది, ఆ విగ్రహం అట్లాగే ఉంది. కోడిగుడ్డు మంత్రి ధర్నా ఏంటి గుడివాడ అమర్నాథ్ అని చెప్పి ఇందాక మూర్తి యాదవ్ కూడా తిట్టు వదిలిపెట్టాడు. ఇప్పుడు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అలా కాదు. అదేంటి ఇందాక మీరు అన్నది, అది ఒక ఒక సంస్కరణ. అప్పట్లో మెడికల్ కాలేజీలన్నీ కూడా రకరకాలుగా ఉండేవి. వాటన్నింటినీ ఒక గొడుగు కిందకు తీసుకొచ్చాడు. ఏది? ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ వైద్య కళాశాలన్నింటినీ ఒక గొడుగు కిందకు తీసుకొచ్చి దీన్ని ఒక యూనివర్సిటీ చేద్దామన్న ఆలోచన ఎన్టీ రామారావు. అందుకని దానికి ఎన్టీ రామారావు హెల్త్ యూనివర్సిటీ అని పేరు పెట్టారు చంద్రబాబు. ఆయన చనిపోయిన తర్వాత ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ. ఇప్పుడు మరి రాజశేఖర రెడ్డి కూడా ఆ పేరు మార్చడానికి సాహసించలా. ఆయన ఏమన్నాడు, హెల్త్ యూనివర్సిటీ కదా, అసలు ఈయన డాక్టర్ ఎన్టీఆర్, ఈయనకి డాక్టరేట్ ఉంది కాబట్టి డాక్టర్ అనే పదం చేర్చాడు. ఎవరు? రాజశేఖర రెడ్డి. రాజశేఖర రెడ్డి అన్నిటికీ పేర్లు మార్చాడు, కానీ దీనికి మార్చలేదు. ఏది? ఎన్టీఆర్ పేరు అంటుకోవటానికి కూడా ఆయన సాహసించలేదు. ఎందుకంటే మనం చూసాం, ఇందిరాగాంధీ పేరు పెట్టేవాడు, లేకపోతే రాజీవ్ గాంధీ పేరు పెట్టేవాడు, ఇందిరా గృహాలని, లేకపోతే ఇందిరా సాగర్ అని, లే ఇందిరమ్మ ఇళ్ళు మీరు అన్నట్టుగా, లేదు రాజీవ్ సాగర్ అని, రాజీవ్ గృహకల్ప అని.
ఇందిరమ్మ ఇల్లు, రాజీవ్ గృహకల్ప,
ఇప్పుడు స్టేడియంకు ఇది ఎయిర్పోర్ట్ కూడా పేరు పెట్టారు కదా, అసలు ఆ ఎయిర్పోర్ట్కి ఎన్టీఆర్ పేరు ఉంది. బేగంపేట ఎయిర్పోర్ట్కి డొమెస్టిక్ టెర్మినల్కి అదే అదే టెర్మినల్కి అక్కడ ఎన్టీఆర్ పేరు పెట్టమంటే పెట్టల. ఏది? రాజశేఖర రెడ్డి ఆ విషయంలో ఎన్టీఆర్ పట్ల తన అక్కసు వెళ్ళగట్టుకున్న పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆయన పార్టీ విశాఖ స్టేడియం గురించి గందరగోళం చేయటమో ఏదో సింపతి పొందాలన్న ప్రయత్నం చేస్తే నవ్వులు పాలవుతున్నారు. ఏంటి అసలు మీ నాన్న ఫోటో తీసేసిందే నువ్వు కదా. ఇప్పుడు వాళ్ళ జెండా లోగోలోనో లేకపోతే వాళ్ళ టీవీ ఛానల్స్ పైన కూడా రాజశేఖర రెడ్డి బొమ్మ ఏదో పూలు జల్లుతున్నట్టు ఉంటుంది. ఏది? సాక్షి, దాని రంగు మార్చేసాడు, బులుగు రంగు వేసాడు, ఆ ఫోటో ఎత్తేసాడు అన్న చెడ్డ పేరు. ఆయన పేరు మీద నువ్వు పథకాలకి ఆయన పేరు పెడితే ఓకే, ఏం చేసావు? ఆయన పేరు పెట్టకుండా నీ పేరే పెట్టుకుంటున్నావు. జగనన్న
విద్యా దీవెన, జగనన్న కానుక, జగనన్న చేయూత.
జగనన్న వసతి దీవెన, జగనన్న గృహాలు. అసలు నీకు ఆ విద్యా దీవెనకి ఏమైనా సంబంధం ఉందా? వసతి దీవెన. ఇప్పుడు మీ నాన్న అంటే వైఎస్ఆర్ ఫీజు రీయింబర్స్మెంట్ అంటే అతను ఫీజు రీయింబర్స్మెంట్ స్కీమ్ పెట్టాడను, ఆరోగ్యశ్రీ ఆయన తెచ్చాడు కాబట్టి ఆయన పేరు పెట్టాడను అర్థం ఉంది. నీ జెండాలోనే ఆయన ఫోటో నువ్వు తొలగించి చేసిన వాడు. ఇప్పుడు నవరత్నాలు అనే లోగో ఉంటుంది. నవరత్నాలు అనే లోగో మధ్య ఫోటో ఎవరిది ఉండేది? రాజశేఖర రెడ్డిది. తర్వాత ఏం జరిగింది? రెండు ఫోటోలు పెట్టాడు. సగం రాజశేఖర రెడ్డిని ఇతనికి అమ్మేశాడు రెండేళ్ళు కాగానే ముఖ్యమంత్రిగా. చివరి ఏడాది వచ్చేసరికి అసలు రాజశేఖర రెడ్డి బొమ్మ ఎత్తేసి అక్కడ జగన్మోహన్ రెడ్డి ఫోటో, చుట్టూతా నవరత్నాలు. అంటే వైఎస్ఆర్ ఫోటో మింగింది, వైఎస్ఆర్ పేరు చెరిపేసింది తెలుగుదేశము, ముఖ్యమంత్రి చంద్రబాబు, కూటమి ప్రభుత్వాలు, జనసేన కాదు. రాజశేఖర రెడ్డిని మింగేసింది జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు మా నాన్న కన్నా ఎక్కువ పేరు తెచ్చుకుంటాను, మీ ఇళ్లల్లో గోడ మీద మా నాన్న ఫోటో పక్కన నా ఫోటో ఉండేలాగా మంచి పాలన చేస్తానన్నాడు. చేశాడా? అరే బీసీల పైన, ఎస్సీల పైన, ఎస్టీల పైన, ముస్లింల పైన దాడులు, దౌర్జన్యాలు, చిత్రహింసలు, మామూలుగా బ్లాక్మెయిలింగ్ కాదు కదా. అసలు కేసులు, అరెస్టులు. చంద్రబాబునే జైలుకు పంపాడు. అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, ధూళిపాల నరేంద్ర, దేవినేని ఉమా, పట్టాభి, ఎవరిని అసలు అయ్యన్న పాత్రని ఎలా హింస పెట్టాడు? భరత్ అదే గీతం యూనివర్సిటీ కూలగొట్టారు. అంటే నువ్వు మీ నాన్న ఫోటో పక్కన నీ ఫోటో పెట్టడం దేవుడు ఎరుగు, మీ నాన్న ఫోటోనే బయటికి విసిరేసే పరిస్థితి. ఇట్లాంటి ఆడి నాకు అన్నావు అన్నట్టుగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అసలు మాట్లాడాడు దీని మీద? అసలు అతను ఎందుకని స్పందించలేదు విశాఖ ఈ స్టేడియం గురించి? అంటే అతను మాట్లాడితే ఒక ఏళ్ళు చూపిస్తే నాలుగేళ్ళు అతను వైపు ఎక్కిరిస్తున్న పరిస్థితి. అదేమంటే అంటున్నారు ఎన్టీఆర్ పేరు జిల్లాకు పెట్టారు అంటాడు. ఇప్పుడు ఎన్టీఆర్ పేరు జిల్లాకు పెట్టినంత మాత్రం అది అందరి డిమాండ్, ఆమోదించావు, పెట్టావు, అయిపోయింది అది. ఇప్పుడు అదే వైఎస్ఆర్ కడప అది కూడా తీసుకొచ్చారు ఆ పేరు మార్పు అనే దానిపైన. యాక్చువల్గా కడప జిల్లా పేరేంటి? దేవుడి గడప. కడపకు ఆ పేరెందుకు వచ్చింది? అది మెట్టు. ఏది తిరుపతి వెళ్ళే వాళ్ళంతా ఆ ప్రాంతం వాళ్ళంతా కడప మీదుగా అటు వెళ్తారు కాబట్టి దానికి ఏమైనా పేరు వచ్చింది? దేవుడి గడపని గడప గడప అది కడపగా మారిన పరిస్థితుల్లో కడప జిల్లాకి వైఎస్ఆర్ చనిపోయినాక ఏం చేశారు? వైఎస్ఆర్ కడప అని పెట్టారు. ఓకే, ప్రజలు దాన్ని కూడా ఆమోదించారు. జగన్మోహన్ రెడ్డి సీఎం అయినాక ఏం చేశారు? ఆ కడప ఎత్తి పారేశారు, వైఎస్ఆర్ జిల్లా అనేశారు.
అంటే చరిత్రని నువ్వు చెరిపేస్తే చరిత్ర నిన్ను సహించదు, క్షమించదు. వాడు చరి చారిత్రక ద్రోహిగా మిగులుతారు. ఏది కడప పేరు మీరు ఎలా మారుస్తారు? అది చరిత్ర కదా. కర్నూలు, కడప, గుంటూరు వాటికేదో చరిత్ర ప్రకారం ఆ పేర్లు పెట్టుకున్న దీంట్లో మీ నాన్న పేరు తగిలించుకో, అంతేగాని చరిత్రని చెరిపేయాలనుకుంటే అది తప్పు. కాబట్టే ఇప్పుడు ఏం చేశారు, అక్కడ కూడా రాజశేఖర రెడ్డి పేరు తీలా తీసేయచ్చు కదా. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు చేయాలనుకుంటే వైఎస్ఆర్ పేరు తీసేసి మళ్ళా కడప అనే పెట్టచ్చుగా. కాకపోతే జగన్ ఎత్తేసిన కడపని మళ్ళీ అక్కడ దానికి జోడించారు. డాక్టర్ వైఎస్ఆర్ కడప జిల్లా అన్నారు. చంద్రబాబు ఎప్పుడు ఇలాంటి విషయాల్లో చాలా నిక్కచ్చిగా ఉంటారు. ఏంటి, ముఖ్యమంత్రిగా ఆయన ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడే హైదరాబాదులో కాంగ్రెస్ ముఖ్యమంత్రుల పేర్లు పెట్టాడు. డాక్టర్ మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రం. ఏ పార్టీ అయినా కాంగ్రెస్. ఈయనే party Telugu Desam. Jalagam Vengalrao park,
Kotla Vijayabhaskar Reddy indoor stadium.
Kotla Vijayabhaskar Reddy indoor stadium. అంటే వాళ్ళు చేశారు, సేవలు అందించిన వాళ్ళ యొక్క ఆ జ్ఞాపికలని వాటిని స్మరించుకోవాలి. రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేశాడు, చాలామంది ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ గుండెల్లో మిగిలిపోయాడు, కొన్ని పథకాలు తెచ్చాడు. ఆయన అవినీతి కుంభకోణాలు అది వేరే విషయం, ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి అరాచకాలు వేరే అంశం. అందుకని రాజశేఖర రెడ్డి పేరు ఎలా తీసేస్తారు, తుడిపేస్తారు? జగన్మోహన్ రెడ్డి డిఫెన్స్లో పడ్డాడు. ఏదో రకంగా తను ఎక్కడ పూచిక పుల్ల దొరికినా దాన్ని పట్టుకుని ఈదాలని చూస్తున్నాడు, కొట్టుకుపోతున్నాడు. కూటమి ఉప్పెనలో కొట్టుకుపోతున్నాడికి గడ్డిపూస పూచిక పుల్ల దొరికిందా? దొరకలా. పూచిక పుల్ల అనుకుని పట్టుకోబోయాడు, అది కూడా కొట్టుకుపోయినట్టుంది.
Right, thank you.